ఈరోజు ఒక మహిళ ఉండి మన రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతిరోజు కేసీఆర్ గారు ఇచ్చిన హామీలు, అటకెక్కిన హామీల గురించి మాట్లాడుతూ, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడుతూ, కేసీఆర్ గారిని నిలదీస్తూ, మీరు రుణమాఫీ చేస్తామన్నారు, ఎందుకు చేయలేదు? మహిళలకు సున్నా వడ్డీకే రుణాలు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు? కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, సిబిఎస్ఈ సిలబస్ అన్నారు, ఎక్కడుంది? ఫీజు రీఎంబర్స్మెంట్ లేకుండా పోయింది. ఇంటికో ఉద్యోగం అన్నారు, లేకపోతే నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగులను ఘోరంగా మోసం చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఉచితంగానే ఎరువులు అన్నారు, మైనారిటీలకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పోడు భూములకు పట్టాలన్నారు. ప్రతి వర్గాన్ని మోసం చేశారు కదా కేసీఆర్ సారు అని మేము ప్రతి రోజు లేవనెత్తాము, ప్రతి రోజు ఈ అంశాలను గురించి మాట్లాడాము. ఇది తప్ప మేము ప్రజల పక్షాన నిలబడ్డము ఈ రోజు తప్ప. మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అన్నది లేదా? ఇది తెలంగాణ రాష్ట్రమా లేకపోతే ఆఫ్ఘనిస్తానా? కేసీఆర్ గారు తాలిబానా? టిఆర్ఎస్ పార్టీ తాలిబాన్ సైన్యమా? మేము ప్రతి రోజు శాంతియుతంగా పర్మిషన్ తో పాటి మేము మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే అడుగు అడుగునా మా ఫ్లెక్సీలు కాల్చడం, మమ్మల్ని అడ్డుకోవడం, మాకు అగేన్స్ట్ గా నినాదాలు చేయడం, లేకపోతే ఏదో ఒక రకంగా మాకు ఇబ్బందులు పెట్టడం, లేకపోతే నా మీద కేసులు పెట్టడం, ఇలాంటివి చేయడమే కాకుండా నిన్న నర్సంపేటలో ఘోరాతి ఘోరంగా నా బస్సును, నేను ఉండే బస్సును కూడా కాల్చేసి, బస్సును అద్దాలను పగలగొట్టి, బండ్లు పక్కనుంటే ఆ బండ్ల అద్దాలు కూడా పగలగొట్టి, మా వాళ్ళ మీద బండ్లు పోనిచ్చి, రాడ్లతో కొట్టి, పిచ్చి పిచ్చిగా టిఆర్ఎస్ పార్టీ ఎంపీపీ కూడా అక్కడే స్వయంగా ఉండి ఇంత భయంకరంగా బీభత్సం సృష్టించితే వాళ్ళని అరెస్టు చేయలేదు, వాళ్ళ మీద ఏ కేసులు లేవు. నన్ను దోషం చేసి నేనేదో తప్పు చేసినట్టు నన్ను అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తీసుకొచ్చారు. నన్ను ఎందుకు హైదరాబాద్ కు తీసుకొచ్చారు సీఎం సారు అని మీరు మీ దుండగులు, మీ టిఆర్ఎస్ పార్టీలో ఎలాంటి గూండాలు ఉన్నారో చూడండి. మీ టిఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ఉన్నది ఒకప్పుడు ఉన్నట్లు ఉద్యమకారులు కాదు, ఉద్యమకారులు అందరినీ పంపేశారు. ఇప్పుడు ఉన్నది స్వార్థపరులు, ఇప్పుడున్న నాయకులు, ఇప్పుడు ఉన్న కార్యకర్తలు మొత్తం అందరూ గూండాలే. మీ గూండాలు ఎంత బీభత్సం సృష్టించారో చూడండి అని ఈ రోజు మేము ఆ బస్సును, ఆ పగలగొట్టిన బండ్లను కేసీఆర్ దగ్గరికి తీసుకువెళ్లాలని అనుకున్నాం. కానీ ప్రగతి భవన్ దగ్గరికి వెళ్ళలేదు, ఆ దరిదాపుల కూడా వెళ్ళలేదు. ఎక్కడో మధ్యలోనే మమ్మల్ని ఆపేసి పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి, మేము ట్రాఫిక్ జామ్ కలిగించలేదు. విజువల్స్ చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, బస్సు రోడ్డుకి ఒక్క లేన్ లో మాత్రమే ఉంది. నేను డ్రైవ్ చేస్తున్న బండి ఆ బస్సుకు ముందు ఉంది, అంతే. మేమందరము ఒక లేన్ లోనే ఉన్నాం. పోలీసుల బండి వచ్చి మమ్మల్ని అడ్డుకోవాలని మొత్తం బండ్లన్నీ అడ్డం పెట్టేశారు. అన్ని లేన్లను బ్లాక్ చేస్తే ట్రాఫిక్ జామ్ అయింది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నర్సంపేటలోనైనా సృష్టించింది టిఆర్ఎస్ పార్టీయే. Law and order problem excuse చూపించి ఆ బహానా చెప్పి మళ్ళా నన్ను అరెస్ట్ చేసింది ఈ పార్టీయే. టిఆర్ఎస్ పార్టీ నాయకులు, పోలీసులు వాళ్ళ లాగా వాడుకుంటూ అరెస్ట్ చేశారు. ఈ రోజు కూడా మళ్ళా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని సృష్టించి ట్రాఫిక్ జామ్ కు అడ్డం పెట్టింది వాళ్ళు, వాళ్ళే మళ్ళీ సృష్టించి మళ్ళీ నన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాకుండా మా వాళ్ళను ఇష్టం వచ్చినట్లు కొట్టారు. అసలు ఒక మనిషి అయితే అసలు నడవలేకుండానే పోతున్నాడు. చూడండి చూడండి, బూటు కాళ్ళతో కాలు మీద తంతే ఎన్ని ఎన్ని ఏట్లేస్తే యాంకిల్ బెనికింది, తొడ మీద వాసింది. ఈ బట్టలు చూడండి, ఈ ఈ బట్టలు చూడండి, చింపినవి చూడండి. ఈయన వయసు అరవై ఒక్క సంవత్సరాలు. పోలీసులకు ఇంగితం ఉందా? తీసుకెళ్లాక అరెస్ట్ చేశాక కొట్టాల్సిన అవసరం ఏముంది? కొట్టాల్సిన పని లేదు కదా, అరెస్ట్ చేశారు కదా. అరెస్ట్ చేసినాక కూడా మా వాళ్ళ మీద ఎందుకు కక్ష తీర్చుకున్నారని అడుగుతున్నా. మీరు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాకపోతే, మీరు టీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకోకపోతే ఎందుకు మా వాళ్ళని అసాల్ట్, ఎందుకు ఇంతగా ఇంతగా ఇంత భయంకరంగా ఎందుకు కొట్టారు అని అడుగుతున్నాం. శ్రీనివాసం చూస్తే ఇక్కడ ఈ మరక కూడా కనిపిస్తుంది. పొద్దునైతే ఇదంతా ఈ మొత్తం ఈ సెక్షన్ మొత్తం ఎర్రగా కందిపోయింది. ఇరవై దెబ్బలైనా వేసుంటారు అరెస్ట్ చేసిన తర్వాత. అరెస్ట్ చేసిన తర్వాత కొట్టాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. అరెస్ట్ చేసిన తర్వాత పోలీసుల పనేంది? ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, కోర్టు ముందర ప్రజెంట్ చేయాలి. కొట్టాల్సిన పని ఏముంది అని అడుగుతున్నాం పోలీసుని. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటు ఆర్ఎస్ఎస్ పార్టీ ఎలా తయారయ్యిందో బీజేపీ పార్టీకి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలంగాణ స్టేట్ పోలీసు కాదు ఇది, ఇది టీఆర్ఎస్ పోలీస్ లాగా తయారైంది. ఎందుకు అని అడుగుతున్నాం. మీకు ప్రభుత్వం ఇచ్చే జీతాలు సరిపోవడం లేదా? మీకు ప్రజలు కదా జీతాలు ఇస్తున్నది. మీరు స్వేరింగ్ చేసినప్పుడు ఏం స్వేర్ చేస్తారు? మీరు ప్రజలకు సేవ చేస్తామని కదా స్వేర్ చేస్తారు. మేము ప్రజల పక్షాన కొట్లాడుతుంటే మా మీద కక్ష తీర్చుకుంటారా? బుద్ధుండాలి కదా ఎవరికైనా కూడా, పోలీసులకైనా, టీఆర్ఎస్ పార్టీకైనా, కేసీఆర్ గారికైనా ఏమి చేస్తున్నామో అన్న ఇంగితమన్నా ఉండాలి కదా. ఏం చేస్తున్నారు ఈరోజు? బంది పోట్ల రాష్ట్ర సమితిగా తయారైంది. ముమ్మాటికి ఇది బంది పోట్ల పార్టీయే. ఏ మాత్రం సోయి లేకుండా ప్రజలకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చాము, ఎన్ని వాగ్దానాలు నిలబెట్టుకున్నాము, ప్రజలు మమ్మల్ని చూస్తున్నారే అన్న ఇంగితం కూడా లేకుండా ఒక్క రోజైనా మీరు ఎలక్షన్లు లేనప్పుడు ఒక్క రోజైనా ప్రజల దగ్గరికి వెళ్ళారా? ఒక్క రోజైనా ఒక్క పూటైనా ప్రజలతో మాట్లాడారా? రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజా దర్బార్ రోజో గంట సేపు ప్రజలు ఎవరైనా పోయి కలిసే అవకాశం ఉండింది కదా. మీకు ఆ దమ్ముందా? ప్రజా దర్బార్ మీ జీవితానికి ఒక్క రోజైనా చేసిండ్రా? అసలు సెక్రటేరియట్ పోయిన ముఖమేనా మీది? ఒక్క వాగ్దానాన్ని నిలబెట్టుకున్న జన్మేనా మీది? ఎందుకు మీకు జన్మ? ఎందుకు మీకు ఆ పదవి? కట్టుకోబోతారా? చచ్చిపోయినట్టు ఇవన్నీ తీసుకుపోతారా? కాళేశ్వరంలో డెబ్బై వేల కోట్ల అవినీతి జరిగింది, ఎవరు పట్టించుకుంటున్నారు? మాట్లాడుతున్న ఏకైక పార్టీ మేము కదా. మమ్మల్ని బెదిరించినా, మమ్మల్ని భయపెట్టినా, మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసినా, మమ్మల్ని అరెస్ట్ చేసినా, మమ్మల్ని కొట్టినా, మా వాళ్ళను కొట్టినా, మా సామాన్లను బండ్లను అన్ని నాశనం చేసినా కూడా ఈరోజు ఎందుకు నిలబడుతున్నాము మేము ప్రజల పక్షాన? ఎందుకు మాట్లాడుతున్నాము మేము అవినీతి గురించి? మేము మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నాము? కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ఎందుకు మాట్లాడడం లేదు? బీజేపీ పార్టీ ఎప్పుడొచ్చినా చెప్తుంది కదా కాళేశ్వరం ప్రాజెక్టుని ఒక ఏటీఎం లాగా వాడుకుంటున్నారు కేసీఆర్ గారు అని. మరి ఎందుకు మాట్లా ఎందుకు కేసులు వేయడం లేదు? ఎందుకు ఎంక్వైరీ చేయటం లేదు? ఒక్క మేము తప్ప ఎవరైనా కూడా ప్రజ ఒక అవినీతి గురించి అయితేనేమి, ఒక వాగ్దానం ఎందుకు నిలబెట్టుకోవడం లేదని అయితేనేమి, లేకపోతే ఒక ఎమ్మెల్యే ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు, ఎంత అవినీతి చేస్తున్నాడు అని ప్రతి నియోజకవర్గంలో మాట్లాడడం అయితేనేమి, ఒక మేము తప్ప ఎవరైనా చేస్తున్నారా మన రాష్ట్రంలో? ప్రజలందరూ గమనించాలి. ఈ గూండాల రాజ్యం తెలంగాణకు తగదు. ఈ గూండాల రాజ్యం, ఈ దోపిడీ రాజ్యం తెలంగాణ ప్రజలకు తగదు. బంగారం లాంటి రాష్ట్రాన్ని కేసీఆర్ గారి చేతుల్లో పెడితే ఆగం చేశాడు. కుక్కలు చింపిన విస్తరగా తయారైంది. నాలుగు లక్షల కోట్ల అప్పుల కుప్పగా చేశాడు కేసీఆర్ గారు. ప్రతి సంవత్సరము పదిహేడు వేల కోట్లు వడ్డీయే కడుతున్నా. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఇక కాళేశ్వరంలో చేసిన లోన్లు కూడా యాడ్ అయితే పదమూడు వేల కోట్లు మళ్ళీ యాడ్ అవుతుంది. దానికి ఎలా కట్టాలి? ఇంత డబ్బు ఎక్కడ తేవాలి? ఇంత అప్పులు వడ్డీలు కట్టాలంటే మళ్ళీ అప్పులు తెచ్చి ఈ వడ్డీలు కట్టాలి. ఎవరు పట్టించుకుంటున్నారు మన రాష్ట్రం గురించి? ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? మేము ఆలోచించి మేము ఇంతగా పోరాడుతుంటే, ఒక మహిళ ఉండి ఎండనక వాననక మేము పాదయాత్ర చేస్తుంటే, మేము నా బిడ్డలను, నా కుటుంబాన్ని, నా ఇంటిని పక్కన పెట్టి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు రోడ్ల మీదనే బతుకుతుంటే మా మీద దాడి చేస్తారా? మా బస్సులు కాలుస్తారా? మమ్మల్ని కొడతారా? మా వాళ్ళను కొడతారా? మనుషులేనా? మృగాలు కాదా మీరు? ఒక్కసారి అద్దంలో చూసుకోండి, మీకు మృగమే కనిపిస్తుంది. దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం అయిపోయింది. టీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ చెప్తున్నాం, ఇప్పుడు నాయకులు కార్యకర్తలు లేరు, ఓన్లీ గూండాలే. గూండాల పార్టీ, బందిపోట్ల రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ.
మేడం, కోర్టు తీర్పు ఏమంటారు
రేపటి నుంచి యాత్ర
మేడం మేడం ఇన్ని
మేడం?
మేడం, రేపటి నుంచి యాత్ర
రోజుల నుంచి మీరు ఎన్ని రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నారు షర్మిల
మేడం, కోర్టు తీర్పు కోర్టు తీర్పు పట్ల ఏమంటారు మేడం?
కొనసాగుతుందా పాదయాత్ర మేడం?
గారు, చాలా రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నారు.
పాదయాత్ర కొనసాగుతుందా
సో అక్కడ వరంగల్లోనే ఇన్సిడెంట్ కావడానికి మెయిన్ రీజన్ ఏమనుకో?
వరంగల్లోనే కాదమ్మా, ప్రతి చోట మాకు అపోజిషన్ వస్తూనే ఉంది, ఫ్లెక్సీలు తగలబెడుతూనే ఉన్నారు. వరంగల్లో ఎందుకు అయ్యింది అంటే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు దాటడం జరిగింది. ప్రజల నుంచి మాకు వస్తున్న ఆదరణ తట్టుకోలేక ఇక ఏదో ఒకటి చేసి ఈ యాత్రను ఆపుతే తప్పితే టీఆర్ఎస్ పార్టీకి ఉనికి ఉండదు అని మాకు భయపడే కదా ఈ రోజు అరెస్టులు చేస్తున్నారు. మా యాత్ర ఆపాల్సిన అవసరం ఏముంది? అసలు మేము ఏమీ కాకపోతే అసలు మేము నాన్ ఎంటిటీ అంటున్నారు కదా, అసలు మాది పార్టీయే కాదంటున్నారు కదా, మేము చేసేది యాత్రే కాదంటున్నారు కదా. మరి అంత యాత్ర కానప్పుడు, అంత పార్టీ కానప్పుడు మా గురించి ఎందుకు పట్టించుకుంటున్నారు? మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? మా మీద ఎందుకు దాడులు చేస్తున్నారు? మీకేం టైం పాస్ కావడం లేదా? మేము ఇంత ఆదరణ పొందుకున్నాము కాబట్టే కదా ఈ రోజు మమ్మల్ని ఆపాలనే ప్రయత్నం చేస్తున్నారు మీరు. సిగ్గుండాలి మొగాళ్ళ మీరు.
మేడం, కోర్టు తీర్పుని ఎలా చూస్తారు మేడం?
రేపటి పాదయాత్ర సభ ఇచ్చి కోర్టు అనుమతి తీసుకోమంది, పిటిషన్ ఏముంది, ఎట్లా ఉండబోతుంది? పాదయాత్ర ఉంటుందా, బ్రేక్ ఇస్తుందా, ఎట్లా?
లేదు, కోర్టు అనుమతి ఇచ్చింది ఆల్రెడీ. ఎల్లుండి నుంచి మళ్ళీ పాదయాత్ర మొదలవుతుంది.
మేడం, మీరు మిమ్మల్ని అరెస్ట్ చేసిన తీరు కావచ్చు, పోలీసులు మీతో వ్యవహరించినటువంటి తీరు
మేడం, బండి స- మేడం, కిషన్ రెడ్డి కూడా మీ
వ్యవహరించే తీరు
పైన మీరు లీగల్గా ఏమన్నా ఫైట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
చేస్తారా మేడం?
ఎందుకంటే చాలా వరకు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి, చాలా మంది కూడా మద్దతు తెలుపుతున్నారు ఆ రాజకీయాలకు అతీతంగా కూడా.
మీకు సంఘీభావంగా చేస్తున్నారు మేడం.
సో మీ సైడ్ నుంచి
బీజేపీ నాయకులు కూడా మీకు సంఘీభావం తెలిపారు, బండి సంజయ్, కిషన్ రెడ్డి.
మేడం, మీకు మద్దతు తెలుపురు కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు.
అందరూ కూడా ఖండించారు.
అమ్మా, నాది పొలిటికల్ పార్టీ, నేను రాజకీయాలలోకి దిగింది ప్రజల దగ్గర తేల్చుకోవడానికి. అల్టిమేట్ జడ్జెస్ ప్రజలే. ఒకవేళ కేసు పెడితే పెడతామేమో నాకు తెలియదు, ఇంకా we haven't explored it, అంతవరకు మేము ఆలోచన కూడా చేయలేదు ఇంకా. బట్ చేస్తే కూడా that's a very time consuming process. ముఖ్యంగా జడ్జిలు చేయాల్సింది ప్రజలు. ప్రజలు ప్లీజ్ ఆలోచన చేయండి. మన రాష్ట్రాన్ని ఇప్పుడు కాపాడుకోలేకపోతే ఇంకా ఎప్పటికీ కాపాడుకోలేము.
సో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా స్పందించారు మేడం, దీని మీద మీ ఈరోజు జరిగిన ఇష్యూ మీద
మేడం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని చాలా మంది
మేడం మేడం లోటస్ పాండ్ నుంచి అంటే మీ మదర్ కూడా మీ దగ్గరికి రావడానికి కూడా పోలీసులు అనుమతించలేదు, హౌస్ అరెస్ట్ చేశారు. అంటే మేడం దాదాపు ఆరు గంటల పాటు దీక్ష చేశారు, దీనిపై మీ స్పందన ఏంటిది?
దీక్ష చేసి
ఆడవాళ్ళంటే గౌరవం లేని ప్రభుత్వం, ప్రజలు ప్రజల సమస్యలు అంటే అసలు పట్టింపే లేని ప్రభుత్వం. ఇంకా ఇలాగాక ఎలా చేస్తారు కేసీఆర్ గారు?
మేడం, వైఎ
ఇలాగే చేస్తారు వాళ్ళు.
మేడం మంత్రి మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి స్పందించారు.
షర్మిల గారితో పోలీసులకు వచ్చే లా అండ్ ఆర్డర్ సమస్య ఏంది? వాళ్ళు కోర్టుకు కూడా అదే విషయం చెప్పారు
ఎట్లా లా అండ్ ఆర్డర్ అయ్యింది? నేను అదే చెప్తున్నాను, లా అండ్ ఆర్డర్ సమస్యను సృష్టించిందే వాళ్ళు. మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశాను కదా, నేను ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించానా?
పోలీసుల విధులకు
రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటున్నారు మేడం.
అసలు రెచ్చగొట్టడం
మేడం ఒక్క మేడం
రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు,
అంటే ఏంటమ్మా? ఎమ్మెల్యేలు అవినీతి పరులు అని చెప్తే రెచ్చగొట్టే మాటలు ఎలా అవుతుంది? అవినీతి అవినీతి పరులు అని ప్రజలు నాకు చెప్పిన విషయమే కదా నేను చెప్పేది. ప్రజలు చెప్పే విషయాన్ని నేను అవినీతి పరులు అని అవినీతిని ఎత్తి చూపితే నేను వ్యక్తిగతంగా మాట్లాడినట్టు ఎలా అవుతుంది అని అడుగుతున్నాం మేము.
మేడం మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి
పాదయాత్ర చేస్తున్నదే మేము అందుకు కదా. అవునా? మంత్రి గురించి అయినా ఒక్క అబద్ధం మాట్లాడానా నేను అని అడుగుతున్నా.
అంటే ఆ కాదు మేడం, వైఎస్ మీద వైఎస్ మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు,
ఒక్క అబద్ధం మాట్లాడానా నేను?
వ్యాఖ్యలు చేశారు మేడం.
వైఎస్ వల్లనే తెలంగాణ లేట్ అయింది అని చాలా దారుణంగా మాట్లాడారు మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ఇందాక.
తెలంగాణ లేట్ అయింది అని అన్నారు మేడం ఇందాక మేడం.
దీనిపై ఏమంటారు?
ఎట్లా మాట్లాడతారండి అసలు? రాజశేఖర్ రెడ్డి గారు కదా తెలంగాణ ఉన్నంత కాలము ఎవరు శ్రీకాంతాచారి చచ్చిపోయింది ఎప్పుడండి? రాజశేఖర్ రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత తెలంగాణకి ఏమవుతుందో అని ఆందోళన పుట్టింది రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత. శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి ఉండంగా చచ్చిపోలేదు. రాజశేఖర రెడ్డి గారు ఉండంగా తెలంగాణ ప్రజలకు ఎంతో సెక్యూరిటీని కలిగించారు. మొదటి సంతకం వల్ల తెలంగాణ ప్రాంతంలో ఉన్న బోర్ల ఫార్మర్స్కే ఎక్కువ లబ్ధి జరుగుతుంది అని తెలిసి రాజశేఖర రెడ్డి గారు చేశారు. జలయజ్ఞంలో పెద్దపీట వేసింది తెలంగాణ ప్రాంతానికి రాజశేఖర రెడ్డి గారు. తెలంగాణ అన్నది ఒక రాజకీయం కోసం వాడుకున్నారు కొంతమంది స్వార్థపరులు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన నెలలకు కదా అభ భద్రతా భావం పుట్టింది, అప్పుడు కదా శ్రీకాంతాచారి చచ్చిపోయాడు, అప్పుడు కదా ఉద్యమం మొదలుపెట్టింది. ఏం మాట్లాడుతున్నారండి? రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అడ్డుకున్నారు?
మేడం.
మేడం ఫైనల్ కోర్టు తీర్పు
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లో
అధికార పార్టీ ఎమ్మెల్యేలకు
ఏమొస్తుంది మేడం?
మేడం ఎఫ్ఐఆర్లో పోలీసులు ఏం మెన్షన్ చేశారంటే ఒక sub inspector, lady sub inspector ఉంది,
సంబంధించిన అవినీతిపై మేడం మీ దగ్గర
దురుసుగా ప్రవర్తించారు,
ఆమెతో దురుసుగా ప్రవర్తించారు
రమ్మనండి, ఒక్క విజువల్, ఒక్క
పోలీసుల
కంప్లైంట్లో పెట్టారు.
ప్రూఫ్ చూపించండి నాకు, ఒక్క ప్రూఫ్ చూపించండి, ఒక్క ప్రూఫ్ చూపించండి.
విధులకు ఆటంకం కలిగించారు అంటున్నారు. పోలీసుల విధులకి ఆటంకం కలిగించారు, పోలీసుల విధులు
లాక్కున్నారు అని చెప్పారు మేడం.
ఎక్కడ చూసి తీసుకున్నాను?
లాక్కున్నారు, వెహికల్ని
అసలు మొత్తానికే ఫాల్స్ అలిగేషన్, అబద్ధం,
ర్యాష్ డ్రైవింగ్ అన్నారు మేడం.
ర్యాష్ డ్రైవింగ్ చేశారు,
Final
మొత్తానికే false
madam పంజ
final one question final one
allegation.
Panjagutta మహిళా
question madam.
Court
SI మీ మీద
ఇన్ని
నేను ఒక్క
తీర్పు ఏమొస్తుంది మేడం?
రోజుల పాటు
కంప్లైంట్ ఇచ్చింది.
మహిళను కూడా ఒక్క మహిళను కూడా ఈరోజు తోసింది లేదు, ఒక్క మహిళను కూడా నేను ఫోన్ లాక్కునింది లేదు. నా బిడ్డల మీద ఒట్టేసి చెప్తున్నా.
అంటే ఫోన్ ఫోన్ లాక్కున్నారు,
పదుల సంఖ్యలో నియోజకవర్గాల్లో
ర్యాష్ డ్రైవింగ్ చేశారు,
ర్యాష్
అంపాపురం
షర్మిల గారు తిరుగుతున్నారు
డ్రైవింగ్ డ్రైవింగ్ ఎక్కడ
తిరుగుతున్నారని
మేడం. మేడం షర్మిల గారు
చేయనిచ్చారయ్యా?
కంప్లైంట్ చేసింది మేడం పంజాగుట్ట ఎస్ఐ.
డ్రైవింగ్ ఎక్కడ చేయనిచ్చారయ్యా? నేను బండిలోకి ఎక్కంగానే పోలీసులు వచ్చి అడ్డం పెట్టారు. నేను డ్రైవింగ్ ఎక్కడ చేయించారు? ఆ బండిని లాక్కపోయింది వాళ్ళు కదా.
రాష్ట్ర వ్యాప్తంగా
ఆ బండిని క్రేన్లో లాక్కపోతుంటే బ్రేకులు పడి పడి my back is hurting now.
మేడం మేడం
నేను ఎవడికి చెప్పుకోవాలయ్యా?
మేడం
నేను ఆ ర్యాష్ డ్రైవింగ్ చేసింది.
మేడం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నారు, ఎట్లా ఉంది మేడం స్పందన, ఎట్లుంది జనాల దగ్గర నుంచి? ఎలాంటి సమస్యలు మీ దృష్టికి రావడం జరిగింది?
బ్రహ్మాండంగా ఉంది. అందుకే కదా అమ్మ ఈ పాదయాత్ర గురించి నేను ఇప్పుడు చెప్పలేను. అది సుదీర్ఘ మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర.
మేడం ఎల్లుండి నుంచి కూడా మళ్ళీ మైబాద్లో మీ పాదయాత్ర కొనసాగబోతుంది.
మేడం ఫైనల్ కోర్టు తీర్పు ఏమని వస్తుంది మేడం?
అది కూడా చాలా రెస్ట్రిక్టెడ్ ఏరియా, అడుగడుగున అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంది. పోలీసుల ప్రొటెక్షన్ ఏమైనా కోరుతారా మీరు?
పోలీసులు ప్రొటెక్షన్ మేము కోరడం కాదండి, పోలీసులు మాకు ప్రొటెక్షన్ కల్పించాలా. Law and order is their issue. మాకిచ్చిన పర్మిషన్లోనే ఆ విషయం కూడా పొందుపరిచారు. పోలీసులు లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేస్తూ మాకు భద్రత కల్పించాలి అన్న ఆర్డర్లోనే ఉంది అది. Thank you, చాలాసేపు మాతో పనిచేశారు. Thank you, thank you everybody, thank you, thank you, thank you, thank you, thank you, thank you అమ్మా, thank you.
మీకు కూడా కంగ్రాట్స్ అక్క, అక్క మీకు కూడా congrats.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.